శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం అసెంబ్లీ జనరల్ సెక్రటరీ మౌలానా అంజాద్ మాట్లాడుతూ ఇరవై ఏడవ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు ఇఫ్తార్ విందుకు తీవ్రంగా ఖండిస్తున్నాం, బైకాట్ చేస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. సోషల్ డెమోక్రటిక్ పార్టీ తరపు నుంచి మరియు మైనార్టీల తరపు నుంచి. ఎందుకంటే అసెంబ్లీలో, పార్లమెంట్లో నల్ల చట్టాలకు బీజేపీ ప్రభుత్వానికి మద్దతిస్తూ మైనార్టీలకు లాలీపాప్ లాంటి ఇఫ్తార్ పార్టీలు ఇచ్చి మోసం చేయాలనుకున్నారు. మైనార్టీల పైన ప్రేమ ఉంటే సెక్యులర్ లీడర్ అనే చంద్రబాబు నాయుడు వెంటనే వక్ఫ్ చట్టానికి మద్దతు ఉపసంహరించుకోవాలని పదే పదే డిమాండ్ చేస్తున్నాం. Social Democratic Party of India. ఎందుకంటే దేశవ్యాప్తంగా పురాతన మసీదులు, దర్గాలు, కబరస్థాన్లు, ఈద్గాలు మరియు యాంతిఖానాలు పోగొట్టాల్సి వస్తోందని చెప్పడం జరిగినది. ఎందుకంటే మైనార్టీల పెద్ద ఎత్తు మొత్తంలో నష్టం జరుగుతుందని, అందుకని లాలీపాప్ లాంటి ఇఫ్తార్ పార్టీల ద్వారా మైనార్టీలకు పెద్ద మోసం చేయడం జరిగిందని, దీనికి ఇఫ్తార్ విందు నిరాకరిస్తున్నాం, ఇఫ్తార్ విందు తిరస్కరిస్తున్నాం, పాల్గొనకూడదని ముస్లిం సమాజానికి మనవి చేస్తున్నాం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారములు. ఈరోజు చంద్రబాబు గారికి మేము ఒకటే చెబుతున్నాము, నల్ల చట్టాలకు అసెంబ్లీలో పార్లమెంటులో మద్దతిస్తూ మైనార్టీలకు మోసం చేస్తూ ఒక సెక్యులర్ వాదిగా చెప్పుకుంటూ మైనార్టీలకు ఈరోజు ఒక చాలా పెద్ద మొత్తంలో ద్రోహం జరుగుతుందని Social Democratic Party of India విన్నవించడం జరుగుతున్నది. అదేవిధంగా రాబోయే ఇరవై ఏడో తారీఖున ఇఫ్తియార్ పార్టీ ఒక లాలీపాప్ లాగా మైనార్టీలకు ఇవ్వడం జరుగుతున్నది. తీవ్రంగా దానికి మేము బైకాట్ చేస్తున్నాము, హెచ్చరిస్తున్నాము, దానికి ఖండం చేస్తున్నాము. మైనార్టీల పైన ప్రేమ ఉంటే, ముస్లిమ్స్ల పైన ప్రేమ ఉంటే నల్ల చట్టాలకు అసెంబ్లీలో పార్లమెంట్లో వ్యతిరేక వ్యతిరేకించాలే తప్ప అసెంబ్లీలో పార్లమెంటులో బీజేపీ ప్రభుత్వానికి మద్దతిచ్చి ఇక్కడ మైనార్టీలకు దారి తప్పించడానికి ఒక లాలీపాప్ లాగా ఇఫ్తియార్ పార్టీ ఇచ్చి మైనార్టీలకు ఒక పెద్ద మొత్తంలో మోసం జరుగుతున్నది. భారీ ఎత్తున మైనార్టీల యొక్క పిల్లోళ్ళ తరాలకు మోసం జరుగుతున్నది. దీనికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ తరపు నుంచి, మైనార్టీల తరపు నుంచి ఈ ఇఫ్తియార్ పార్టీలో ఎవ్వరూ పాల్గొనకూడదని మేము బైకాట్ చేస్తున్నాము, హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా మేము దీన్ని ఖండం చేస్తున్నాము. జై హింద్, జై ఎస్డిపిఐ.